Hello everyone, welcome back to our channel. Present అయితే నేను హైదరాబాద్లో ఉన్నాను. సో ఇది ఆల్రెడీ నేను చాలా వరకు వీడియోస్లో షేర్ చేశాను. ఒకవేళ ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మేమైతే ఎర్లీ మార్నింగే లేచి హెడ్ బాత్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని మా రూమ్మేట్తో కలిసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో నేను ఎప్పుడైతే వెళ్ళలేదు టెంపుల్స్కి, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ హైదరాబాద్లో చాలా ఫేమస్ కదా. సో మా ఫ్రెండ్ ఎలాగో వెళ్తుంది, తనతో పాటు నేను కూడా వెళ్తే మీకు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని నేను తనతో పాటు అయితే వెళ్తున్నాను. ఫస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళటము. అక్కడైతే నేను వెళ్ళాను, కానీ జస్ట్ ఎక్కడ వరకు అయితే వీడియో పర్మిషన్ ఉంటుందో ఆ కొంచెం వరకు అయితే నేను కవర్ చేయగలిగాను. కేవలం చూడ్డానికి మాత్రమే వెళ్తున్నాను అన్నమాట. అంటే అక్కడ నేను వెళ్ళి మొక్కుకోవడం అలాంటివి అయితే ఏం చేయలేదు, ఎందుకంటే ఆ ప్రాసెస్ అవన్నీ కూడా నాకైతే తెలియదు కదా. సో జస్ట్ మా రూమ్మేట్ వెళ్తుంటే తనతో పాటు మీకు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని నేనైతే వెళ్ళాను. హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ కదా. సో చాలా అంటే చాలా ఫేమస్గా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. సో అక్కడ ఏదన్నా వన్ రూపీ కానీ ఫైవ్ రూపీస్ కానీ ఏదన్నా కాయిన్స్ అక్కడ నిలబెట్టి ఏదన్నా మనం కోరుకుంటే బలంగా అది నెరవేరుతుంది అనేసి చాలామంది నమ్ముతారు, బిలీవ్ చేస్తారు. ఇది అంత ఫేమస్ టెంపుల్ అనమాట హైదరాబాద్లో. సో మీరు కూడా చూసినట్లు ఉంటుంది కదా అని నేను కూడా మా ఫ్రెండ్తో పాటు నేను వెళ్తున్నాను. మొత్తానికైతే ఆ ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం నేను దగ్గరలో ఇంత దగ్గరలో చూడటము టెంపుల్స్ని. స్కూల్ టైంలో ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో అలా వెళ్ళే వాళ్ళం కానీ సో అప్పుడు తర్వాత ఇంకా మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా నేను హైదరాబాద్లో ఇక్కడికి ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్కి రావడం కూడా ఫస్ట్ టైము. సో ఎంట లోపలికి వెళ్ళక ముందే ఇక్కడ టెంకాయ అవన్నీ కూడా కొట్టి ఇక్కడ ప్రదర్శనలు చేస్తారంట. ఇక్కడ కంప్లీట్ అయ్యాక లోపలికైతే వెళ్తారు. ఎందుకంటే లోపల అక్కడ టెంకాయ కొట్టి మొక్కుకోవడానికి ఉండదంట. జస్ట్ అక్కడ వెళ్ళి పెద్దమ్మ తల్లి అమ్మవారు ఉంటారు కదా, సో వారిని జస్ట్ చూడడం ఒకటే ఉంటుంది, దర్శించుకోవడం అంటారు కదా. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే కాయిన్స్ నిలబెట్టి అది మొక్కుకుంటారని చెప్పాను కదా, అది అది స్టార్టింగ్లోనే ఉండిపోయింది. చాలామంది చాలా రకాలుగా భలే ట్రై చేశారనమాట. కొంతమంది అయితే పడిపోతున్నాయి, అది కాదు బాగా గాలి కూడా వస్తుంది. ఇక్కడ చూసారా మధ్యలో అటు టూ కాయిన్స్ ఇటు టూ కాయిన్స్ మధ్యలో ఒక కాయిన్ ఉంది కదా, అది నేను నిలబెట్టాను. మా ఫ్రెండ్ అయితే నేను వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను, నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ కూర్చొని ట్రై చేస్తామో ట్రై చెయ్యి అని చెప్పింది. నేను అసలు జస్ట్ ఒక ఫైవ్ రూపీ కాయిన్ తీసాను, అది కూడా స్మూత్గా ఉంది. జస్ట్ అలా నిలబెట్టాను అంతే, విత్ ఇన్ సెకండ్స్లో నిలబడిపోయింది. సో అది ముక్కుకొని నిలబెట్టాలని తెలియదు, తర్వాత నిలబెట్టాక ముక్కుకోవాలో కూడా తెలియదు అనమాట. జస్ట్ అలా పెట్టేశాను, ఇంకా అది నిలబడిపోయింది. ఎంతసేపటికి ఇంకా మా ఫ్రెండ్ అన్ని దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక చూద్దురా లోపల అంతా కూడా అని చెప్పేసి తీసుకెళ్ళింది అనమాట. అవన్నీ కూడా చూడ్డానికి నేను వెళ్ళి అంతా కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి చూశాను, ఆ కాయిన్ అక్కడే నిలబడి ఉంది. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది అది ఆ సంఘటన మాత్రం ఆ రోజు. ఇంకా మొత్తం అంతా చూపించిన తర్వాత ఇంకా తను ప్రసాదం తీసుకుంటానంటే ఇంకా ఇక్కడ ప్రసాదం పెట్టే ప్లేస్కి అయితే వచ్చాము. సో ఇక్కడే నేను ఇంకా వాటర్ కూడా నాకు దాహం వేస్తుంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగే వచ్చాం కదా, లేచిన వెంటనే ఇంకా వాటర్ కూడా ఇక్కడ తాగడానికి అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ అయితే తీసుకొని కాసేపు అక్కడే కూర్చున్నాము. టెం ఆ ప్రసాదం తీసుకొని అమ్మాయి తింటుంది, నేను అక్కడే కూర్చున్నాను అనమాట. ఆ ప్లేస్ అంతా కూడా మార్నింగ్ వచ్చాం కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రసాదాన్ని కొంత ఇట్లా పక్షులకు కూడా వేస్తున్నారు. అవి చాలా క్యూట్గా అనిపించాయి అవి తింటూ ఉంటే.
మధ్య మధ్యలో అవి ఎగురుతూ మన మధ్యలో వెళ్తూ ఉంటే చాలా సూపర్గా అనిపించింది అనమాట. సో ఇలా అయితే జరిగింది. నేనైతే జస్ట్ చూడ్డానికి అయితే వెళ్ళాను. ఇది ఈ బ్లాగ్. సో ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎంతమంది ఈ ప్లేస్కి అయితే వెళ్ళారు, విజిట్ చేశారు, అలా కాయిన్ నిలబెట్టడం ఎంతమంది అయితే సక్సెస్గా చేశారో నాకు కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.